హాయ్ అందరికీ, welcome to Deepu Jyothsna vlogs. దీపుకి చిన్న వర్క్ ఉందన్నమాట. అట్లనే నన్ను కూడా తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే dmart కి వెళ్ళాలి, మళ్ళీ అటు ఇటు డబల్ డబల్ తిరగడం ఎందుకనేసి నన్ను కూడా తీసుకొని వెళ్తున్నాడు. అయితే వెళ్తుంటే రోడ్ మీద మొత్తం డాగ్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ కదా చింటూ బాయ్ డైలాగ్, ఆ డైలాగ్ చెప్తుండు దీపు. వర్క్ దగ్గరికి నేనైతే వెళ్ళట్లేను, నన్ను ఒక దగ్గర వదిలేస్తా అన్నాడు. నన్ను వదిలేసి తనైతే ఒక చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ చూసుకొని వస్తా అని చెప్పిండు. అయితే నన్ను బేకరీ దగ్గర వదిలేసిండు అనమాట. బేకరీ దగ్గర వదిలేస్తే నేను ఒక ఎగ్ పఫ్ తీసుకొని చిన్నగా తినుకుంటా టైంపాస్ చేసిన అనమాట. దీపు ఒక 15 మినిట్స్ వరకు టైం తీసుకున్నాడు. ఈ 15 మినిట్స్లో నేను ఒక పఫ్ తీసుకొని తినుకుంటా యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటా కూర్చున్నా. నా పఫ్ అయిపోయేలోపు ఈయన కూడా వచ్చిండనమాట.
అయిపోయిందా పని?
చెప్పినావు అటు చేసేది.
మరి ఒక్కదాన్ని సెవెంటీ పోయినావుగా, ఏం చేయాలి నువ్వు? ఎగ్ పఫ్ తెచ్చుకొని తింటుండు.
తినకపోతే నైటే చేయాలి దమ్ము.
నాది అయిపోయింది.
బాగుంది ఎక్కువ.
బాగుంది.
ఇంతలా ఉంది చూడు,
మేము ఏది తిన్నా బాగుంటుంది.
ఇంతలా ఉంది చూడు.
నీకు పెద్దది ఇచ్చిండే. నోరు ఎంత తెరిచి చూసిరా, ఇంత పెద్ద తెరిచిరు.
తిండికి నోరు ఎవరైనా ఇట్నే తెరుస్తారు, ఇంత తెరవరు.
ఇంత పెద్ద తెరిచిండు నోరుని. ఎగ్ పఫ్ అట్లా తినాలి, నేర్చుకోరు మా ఆయన చూసి.
అయిపోవాలి జల్ది.
నెక్స్ట్ ప్రోగ్రామ్ dmart పోవాలి.
అడుక్కోవాలి.
dmart పోయి సామాన్లు తీసుకోవాలి, రైస్ ఇంకా కొన్ని సామాన్లు తీసుకోవాలి.
మరి చేను ఉంది, dmart చేను అని పెద్దది.
చేనులకు పోయి బియ్యం తెచ్చుకోవాలి. అన్నీ ఫ్రీగా ఇస్తారు మాకు, ఫ్రీ సర్వీస్.
అమ్మ
Thank you. తినాలా ఇప్పుడే?
ఇప్పుడు ఆగరా జర తిన్నది అరగని రాదు. నిజంగా ఇలా అస్సలు ఏ టైంలో ఏం తినాలో కూడా తెలియదు.
ఎందుకు చాక్లెట్ ఎందుకు ఇవ్వాలనిపించింది? బంగారు కొండ
బా
చాక్లెట్ ఎందుకు ఇవ్వాలనిపించింది?
ఈరోజు మా బొమ్మడిది వచ్చింది ఇంటికి. బా రూపాయి తక్కువైనా కానీ ఏమంటారు, రూపాయి ఎక్కువైనా సరే మంచి చూసుకో బావా అన్నాడు. సరే అని చెప్పి చాక్లెట్ ఇప్పించాడు.
కిట్ క్యాట్ ఎప్పుడు డైరీ మిల్క్ ఇస్తాడు సార్, కిట్ క్యాట్కి ఇచ్చింది.
డైరీ మిల్క్ అంట అవి ఉంటాయి ఇక, పందులను కోసి పండబెట్టి కోసి
ఏ ఆపిగా ఆపిగా చెప్పకు.
మటన్ కీమా కొట్టినట్టు కొట్టి అంతా ఏదో చేసి
ఛీ, చాక్లెట్కి దానికి ఏం సంబంధమే?
అది కరగబెట్టి దాన్ని తెల్లగా చేసి తర్వాత అల్లం కెమికల్ కలిపి, ఇది ఏం కాదు డైరీ మిల్క్ కలుపుతున్నాను.
ఇప్పుడు ఇది తినాలా వద్దా?
అన్ని అబద్ధాలు నమ్మకుర్రి, కొనుక్కొని తినుర్రి.
నో.
ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని వీడియోలు వచ్చినా గర్ల్స్ డైరీ మిల్క్ తినేది మాత్రం ఆగరు.
పంది పంది పంపయ్యా లేట్.
పోదామా? బిల్లు కట్టినావా? బిల్లు కట్టినావా?
మా దోస్తాడు.
దోశ.
తీసుకున్నావా? దొడ్డు ఏం కాదు.
బాగుంది చక్కెర.
సెంటర్ తీయకు, సెంటర్ తీయద్దు. తీసుకో. ఇదేనా? చా. మ్యాగీ.
అవి దేవుణ్ణి హార్ట్ 290. భలే ఉంది కదా పింక్ కలర్. మస్తు క్వాలిటీ ఉంది. చిన్నవి కూడా బాగున్నాయి. 179. గ్లాసులు, కప్స్ 69 ఓన్లీ. మస్తు ఉన్నాయి అసలు.
కప్పులు పప్పులు.
ఫ్లవర్ దీపాలు భలే ఉన్నాయి కదా, రోజ్ ఫ్లవర్ లాగా ఉన్నాయి. ఇది చూడండి, దీపం పెట్టి ఇంట్లో పెట్టుకోవాలి, బాగుంది కదా. ఐరన్ ఇది.
ఇది
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇవి.
బాగున్నాయి ఇవి.
అంటే ఇంట్లో లైట్ పెట్టి ఓపెన్ క్లోజ్.
400.
ఏంది ఇత్తడివా ఇవి? గోల్డ్, బంగారం. ఏ బంగారమే.
200 అంట Deepu.
ఆ?
200 మస్తు వెయిట్ ఉంది.
కలకల ఆడుతుంది గిన్నెలు అయితే.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవి భలే ఉన్నాయి అసలు చిన్న చిన్నగా. నాది ఇట్లాంటిది పోయింది.
ఎందుకు ఏడుస్తున్నావే?
ఉల్లిగడ్డ కోస్తున్నా, కళ్ళు మండుతున్నాయి.
నిజంగా మీ అంత కకృతి మీ దేశంలో లేదే.
ఇంకేమైంది?
నిన్నే బగారీ అంటే వైట్ రైస్ చేస్తున్నా.
ఏ ఊకెందుకు బగారా?
చేయి కోసుకో. ఊకే ఉల్లిగడ్డ ఏం తెంపుతావు? ఏలు కూడా తెంపుకోవాలి అప్పుడప్పుడు.
జోక్ బాలే, జోక్ బాలే.
ఆ? మరి మీ కకృతి గురించి నాకేయరా? నువ్వు బగారా లేకపోతే
అన్నం అవుతుంది ఆడ, ఎసరు గుంజుకుంటుంది ఇప్పుడేమన్నా.
ఎసరు కాదు, గ్యాస్ మీద అది ఉండదు, లేచి టామ్ అని ఎగిరిపోతుంది అది పైకి. ఆల్రెడీ ఒకసారి కొడితేనే అది పైన పొక్క పడ్డది. అది చూపెట్టాకు, ఆడు ఉంది చూడు తెల్లగా. ఏసే ఏం చెప్పిండు? చెప్పిన మాట వినమన్నాడు.
నాకేం చెప్పలే ఏసయ్య,
మీ తాతనే ఏసయ్యా, మర్చిపోతే ఎట్లనే?
అంత సీన్ లేదు.
ఇది చెప్తే వినదు, సప్పుడేక బంద్ చేయాలి. ఏ ఇది మ్యూట్. చిక్. ఎసరు గుంజింది, ఇది ఏమైందో మరి చూడాలి. వచ్చి ఏం చేస్తావు?
ఇది వెయ్యాలా బగారా? బంద్ చేసినావా స్టవ్ని?
ఎయ్యి.
వేసేస్తా నేను ఎప్పుడో.
ఏదో పాపం పోనీ అడిగినామని తెస్తే.
ఈరోజు మాది మటన్.
మటన్.
మూల బొక్కలు మూడు ఉన్నాయి.
ఏది?
1 2 3 1 2 3 మూడు ఉన్నాయి.
ఇది ఓకే, చేయి బుజ్జి. ఓకేనా? మటన్ ఏది తినుకున్నావు? అది ఉంటుందిగా నవాబ్ మటన్ కర్రీ ఈరోజు మనది. ఏమంటున్నా?
నవాబ్ వస్తేనే నవాబ్ కర్రీ చేస్తా.
వస్తాడు వస్తాడు, స్కూల్కి పోయిండు వస్తాడు.
ఓ ఇప్పుడు బాగా వేయాలి. ఇంట్లో తాలింపు చేసి అందులో కలుపుతా.
ఏదో ఏదో ఒకటి.
కైలాస్ కిచెన్స్ చూస్తుండే యూట్యూబ్లో, వాళ్ళు ఎట్లా వస్తే అట్లా వేయని. ఇగో ఉప్పు వేయని ఉప్పు వేయించిన, ఉప్పు వేసిండు ఉల్లిగడ్డలల్లో, నన్ను కూడా ఉప్పు వేయని ఉప్పు వేయించిండు.
ఈరోజు మన మటన్ స్పెషల్.
ఇప్పుడు ఏమి
ధనియాలు ధనియాలు. నా పేరు ధనియాలు కాదురా, డానియల్ అంటున్నాడు. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మీట్ పెట్టుకో. Yeah wow, beautiful colour. ఎందుకే గుస్స అవుతున్నావు? ఎందుకు గుస్స అవుతున్నావు? మటన్ కర్రీ చేసిన ఎందుకు గుస్స అవుతున్నావు? ఇగో ఇట్లా ఉంటుంది డోర్, ఆటోమేటిక్ క్లోజర్.
ఓ ఇంట్లో ఉండవు అట్లా, మా ఇంట్లోనే ఉంటాయి.
ఎందుకే అట్లా గుస్స అవుతున్నావు?
మరి టైం 4 అవుతుంటే ఇంకెప్పుడు తింటావు?
నేను వండితే ఎట్లుంటుంది?
నువ్వు వండితేనా బొగ్గు బొగ్గు అవుతుంది.
రైట్.
నేను వండుతుంటే పుల్లలు పెట్టిండు, టమాటా, బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా పల్లీలు అంట. నేను వేయలే కానీ పెరుగంట. ఇవన్నీ సేమ్ అవుతుంది, వంకాయ కుర్మా అవుతుంది, మటన్ కుర్మా అవుతుంది. అప్పుడు మటన్ కర్రీ కాదు అది.
మరి అదే మనకు కావాల్సింది.
అన్ని వేపించిండు, బొగ్గు బొగ్గు అయిందనుకో అది మొత్తం నువ్వే తినాలి, గింత కూడా మేము తినం.
సూపర్ అవుతుంది. అప్పుడు నువ్వు తింటే అప్పుడు చెప్తా నేను.
చూద్దాం, మంచిగా అయితే తింటా, మంచిగా కాకపోతే మొత్తం నీకే నీకే పెడతా.
వద్దు, అదే మంచిగా అయినా చెడైనా తింటాను అదే.
తినా, నీ పని చేస్తా కానీ నువ్వు అది కూర కనుక ఖరాబ్ కావాలి అప్పుడు చెప్తా నీ పని.
ఏం చేస్తావు?
వేసేస్తా.
ఇంకా కావాలంటే ఇంకో అర్ధ కిలో మటన్ తెచ్చుకుంటా కావాలంటే.
నేను తెచ్చుకుంటా, నేను తెచ్చుకొని నాకు నచ్చినట్టు వండుకుంటాను. నువ్వు చెప్పినట్టు వండ ఇంకోసారి.
నేను నీళ్ళు చేసినావుగా.
మటన్లో వాటర్ ఎక్కువ ఉంటేనే కదా అది విజిల్ వచ్చి ఉడికేసరికి కరెక్ట్ గ్రే అయ్యేది.
మన ఫస్ట్
గన్ని నీళ్ళు పోసినాం అంటుండు. అది ఉడకాల వద్దా?
ఎక్కువ అవుతుంది.
విజిల్ పెడితే మాడిపోతుంది నీళ్ళు తక్కువ పోస్తే.
మాడగొట్టాలి, బాగుంటుంది.
తెలియదు, చెప్తే ఈనాడు.
మటన్ మాడగొడితే సూపర్ ఉంటుంది. మాడగొట్టిన మటన్ తిన్నా ఎప్పుడన్నా?
ఇప్పుడు తిను,
మస్తు ఉంటుంది.
ఇప్పుడు వాడగొడతా తిను నువ్వు.
ఇగో వెయిట్, మాడగొట్టిన మటన్.
చూడురి
అదే అదే ఓపెన్ చేయి.
సగం.
మళ్ళా
ఎట్లుంది? బాగుంది. 10కి ఎన్ని మార్క్స్ ఇస్తావు? 10 అవుట్ ఆఫ్ ఎన్ని ఇస్తావు? 10కి మార్క్స్ 10కి ఎన్ని ఇస్తావు?
20.
10కి 20. అంత లేదు, 10 out of 7. అంత సూపర్ లేదు, బాగాలేదని కూడా కాదు, యావరేజ్ ఉంది.
నువ్వు చేసే రెండే ఉంటుంది 10కి. మరి ఇది కుళ్ళు.
ఏమంటారు, బాదం కాజు బాలే. మటన్ మటన్ లాగానే తినాలి.
కాల్చుకొని తిను.
తింటున్నా, మస్తు ఆకలి అవుతుంది అసలు.
ఎట్లుంది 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 చెప్పు.
4:30 టైం.
ఆ?
ఎట్లుండాడి? సూపర్.
ఎవరేసి తెలుసా నీకు? ఎవరేసి?
మీ నాన్నదే direction ఇవ్వాల కూర.
మొన్న నాన్నదే, ఈరోజు నాన్నదే.
ఈరోజు నాన్ననే వండుతాడు,
అందుకే 4 అయింది.
అందుకే 4 అయింది టైం. మటన్ తినాలంటే సాయంత్రం తినాలి, అట్లా చేస్తుండు మా ఆయన.
పొద్దుగాల స్టార్ట్ చేసి ఇప్పుడు.
ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మేము ఇంట్లో ఇట్లనే సరదాగా ఉంటాము, మేము ఎట్లుంటామో అట్లనే వీడియో తీసి పెట్టిన. ఎట్లా అనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకొని నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Okay, thank you for watching. Bye, have a nice day.